Hello, welcome back to Lakshmi's Kitchen and Vlogs. అత్తమ్మ ఈరోజు ఏమో చేస్తుంది, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఏం చేస్తున్నావు అత్తమ్మ?
సద్దులడ్డు చేస్తున్నాం.
సద్దుల లడ్డులు అంటే?
సద్దులు అర్ధ కిలో అర్ధ కిలో సద్దులమ్మ, అర్ధ కిలో సద్దులు, మూడు ఇలాచీలు, సగానికి ఎక్కువనే నువ్వులు, ఒక గ్లాస్ పల్లీలు, చిన్న బట్టి కొబ్బరి కూడా వేసుకోవాలి, తురుముకొని వేసుకోలేదు. ఒక కిలో బెల్లం, నెయ్యి సరిపడగా. తడి బట్ట వేసుకొని మంచిగా తుడిచేసిన. ఎందుకు తుడిచిన అంటే ఇదంతా మురికి అవన్నీ ఉంటాయి కదా, దుమ్ము మళ్ళా మందు అంత ఉంటుంది, అందుకు పోయినానే తడిబట్టితో తుడిచిన. చూద్దాము, ప్యానాలు ఎగురుతాయి, ఎగురుతున్నాయి అన్నీ ఇట్లా పువ్వుల్లో కొన్ని ఎగురుతాయి. ఎగిరినాయి అంటే ఇక మనం అయిపోయిన లెక్క. ఫ్రై ఎగిరే వరకు వేయించుకోవాలి మనం. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎగురుతున్నాయి. ఇట్లా ఎగినాక ఇట్లా పువ్వులాగా కనిపిస్తాయి. విప్పుతున్నా చూడు పువ్వులాగా. అన్నీ రావు, కొన్నే వస్తున్నాయి. లడ్డుకి ఇట్లా ఎగాల సద్ద లడ్డుకి చాలా మంచిది. పిల్లలు తినొచ్చు, పెద్దవాళ్ళు తినొచ్చు, ముసలి అందరూ తినొచ్చు. కడిగి ఎండేసే పనిలే, తడిబడితే తుడుచుకుంటే అయిపోయి. సగం కప్పు పల్లీలు సన్న మంటతో వేయించుకోవాలి. పెద్ద మంట వేయించుకుంటే మాడిపోతే లోపల అనేది పచ్చిగా ఉంటుంది. సన్న మంట వేయించుకుంటే మంచి దూరగా రుచిగా ఉంటుంది లడ్డు తింటుంటే. ఇట్లా ఎర్రగా వేపుకోవాలి బాగా సన్న మంట మీద. పెద్ద మంట మీద అయితే మాడిపోతుంది బాగా ఎగవు. ఈ నువ్వులు ఈ గ్లాస్తో సగం గ్లాస్ నువ్వులు. నువ్వులు కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఇప్పుడు సద్దులు మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా నువ్వు నువ్వు పట్టుకోవాలి. ఇట్లా నువ్వు నువ్వు పట్టుకోవాలి, మెత్త పట్టుకోవద్దు.
ఈ మూడు ఇలాచీలు, పల్లీలు, నువ్వులు. ఇప్పుడు నూకు నూకు మిక్స్ పట్టుకోలేదు.
ఇప్పుడు
చాలా మెత్తగా ఇట్లా పప్పులు పప్పులు ఉండాలి. నోట్లు తింటుంటే పిల్లలు కూడా పండ్లు ఉండేది, చిన్న పండ్లు ఉన్న పిల్లలందరూ తినొచ్చు నములుకొని. నములుతుంటే టేస్ట్ బాగుంటుంది. చాలా మెత్తగా ఉంటే బాగుండవు. ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకుందాం. కలిపేసుకొని బెల్లం పాకం పెట్టుకో, లడ్డు బాగుంటుంది టేస్ట్. కొబ్బరి తురుము ఇది. సో రెండు గ్లాసులు నీళ్ళు పాకానికి. ఇట్లా ఎసురు మరిగేటప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు తీపి ఎక్కువ తింటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. మేము కొంచెం తక్కువ తింటామని మేము తక్కువ వేస్తున్నాం. కొంచెం పావు కిలో తక్కువ ఉంది బెల్లం ఇది. మీరు పావు కిలో పైన వేసుకోవచ్చు. హాఫ్ అర్ధ కిలో సద్దు పిండికి సద్దులకి అర్ధ కిలో పావు కిలో పైన వేసుకోవచ్చు. బాగా తీపి తినేటోళ్ళది. మేము నార్మల్గా తింటామంటే ఇది సరిపోతుంది. ఇది ఎంత తింటే అంత వేసుకోవచ్చు. తీగ పాకం అనేది ఏం అవసరం లేదు. బెల్లం కరిగే వరకే పాకం, నేత పాకం. బెల్లం పాకం అనేది ఏం లేదు. బెల్లం కరగాల, అయిపోయింది. బెల్లం కరిగిపోయింది కదా,
ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయాక మనము మిక్సీ పట్టుకున్న సద్దులు అన్నీ వేసేసి మంచిగా కలిపేసుకోవాలి. పిండినంతా బెల్లం పాకంతో రెండు మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత.
పిండి వేసుకున్నాక రవ్వ ఇట్లా కలుపుకోవాలి. అయిపోయింది. గ్యాస్ కూడా బంద్ చేసేసి అంతే. ఓ స్పూన్ అంతా నెయ్యి. ఇప్పుడు లడ్డూలు కట్టుకోవాలి. అంతా కలుపుకున్నాక పిండి అంతా రవ్వ రవ్వ అంతా కలుపుకున్నాక ఇట్లా లడ్డూలు కట్టేసుకోవాలి. ఇవి తింటే పిల్లలు కూడా ఆకలి కూడా బాగా వేస్తుంది, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. బలము, హెల్తీ ఫుడ్ మంచిది. తినేయండి చేసుకొని. వేడి మీద కడితే లడ్లు బాగా వస్తాయి. ఇదిగో చూసారా, చల్లగన్నాక కట్టినాక కష్టంగా ఉంటుంది. కానీ లడ్లు చాలా బాగుంటాయి. మనం బయటికి ఎక్కడికైనా పోయినప్పుడు కూడా పెట్టుకో చేసుకొని పెట్టుకుంటే పిల్లలు తిన్నికి మనం తిన్నికి రెండు లడ్లు తిని నీళ్ళు తాగినామంటే మనిషికి ఫుల్ ఎనర్జీ. చాలా బాగుంటాయి. పిల్లలు కూడా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా తినొచ్చు. చేసుకొని తినండి మీరు కూడా, చాలా బాగుంటుంది. మా మా నాయనమ్మ నేర్పించినవి అప్పటి కాలంలో ఇవి.
Please do like, share and subscribe. Thanks for watching.